శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. నీటిలో ఇవి కలిపి స్నానం చేస్తే దోషాలు పోయి వెంటనే అదృష్టం వరిస్తుంది. అయితే స్నానం ఏ సమయంలో చేయాలి? ఇలా స్నానం చేస్తే అదృష్టం పెరిగి సంపదలు చేకూరుతాయనే ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జయశ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. స్నానం చేయడం రోజువారీ దినచర్యలో ఒక భాగం అని మాత్రమే అనుకుంటారు. కాని పురాతన సంప్రదాయాలు దీనికి భిన్నంగా ఉంటాయి. స్నానం చేయడం అనేది ఒక ఆత్మ పరిశీలన చేసుకోవడానికి ఉపయోగపడుతుందని భావిస్తారు. ఇది ఆధ్యాత్మిక భావనను మేల్కొల్పుతుంది. స్నానం చేసే నీటిలో కొన్ని శక్తివంతమైన వస్తువులు కలిపి స్నానం చేయడం వల్ల మీ జీవితమే మారిపోతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయడం వల్ల శరీరం శుభ్రపడటమే కాకుండా ఆరోగ్యం కూడా పెరుగుతుంది. కాని మీరు స్నానం చేసే నీటిలో కొన్ని వస్తువులు కలిపి స్నానం చేయడం వల్ల ఆరోగ్యంతో పాటు అదృష్టాన్ని కూడా పెంచుకోవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. జీవితంలో అదృష్టం, విజయం, ప్రేమను ఆకర్షించేందుకు స్నానం చేసే నీటిలో కొన్ని కలుపుకుని చేస్తే మంచిది. ఇది పురాతన కాలం నుంచి వస్తున్న సంప్రదాయం. ఇది ఆధ్యాత్మికతను కూడా పెంపొందిస్తుంది. మరి నీటిలో ఏం కలుపుకుని స్నానం చేస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఉప్పులో శుద్ధి చేసే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. స్నానం చేసే నీటిలో ఉప్పును కలుపుకొని చేయడం వల్ల ప్రతికూల శక్తులు, శరీరంలోని మలినాలు తొలగిపోతాయి. మీకు మంచి అనుభూతి కలుగుతుంది. అనేక సంస్కృతుల్లో ఆధ్యాత్మిక సాంప్రదాయాలలో ఉప్పు స్నానం ఒక భాగం. స్పష్టత, శాంతి, రక్షణ భావాన్ని ప్రోత్సహిస్తుందని నమ్ముతారు. సాధారణంగా స్నానం చేసే నీటిలో ఒక చిన్న కప్పు లేదా 2 స్పూన్ల ఉప్పు కలుపుకొని చేస్తే మంచిది. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తి మీ శరీరంలో నుంచి బయటికి తొలగిపోతుంది. స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేయడం వల్ల డబ్బు కష్టాలు ఉండవు. స్నానం చేసే నీటిలో పసుపు కలిపి స్నానం చేయడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. పసుపు భారతీయ వంటకాలలో ఉపయోగించే అత్యంత సాధారణ పదార్థం. భగవంతుని ఆరాధించడం దగ్గరనుంచి జలుబు తగ్గించే వరకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. చర్మ సమస్యలతో పాటు నెగటివ్ ఎనర్జీ దూరమవుతుంది. మీలో లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు అనేవి దూరమవుతాయి. అదృష్టం పెరుగుతుంది. స్నానం చేసే నీటిలో పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల అదృష్టం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. పసుపుకు శుద్ధి చేసే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. పసుపు శరీరం నుండి ప్రతికూల శక్తులను తొలగిస్తుందని నమ్ముతారు. ఇలా చేస్తే ఆరోగ్యంతో పాటు అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది. యాలకులు అదృష్టం, శ్రేయస్సుతో నిండి ఉంటాయని నమ్ముతారు. స్నానం చేసే నీటిలో యాలకులు కలిపి స్నానం చేయడం వల్ల జీవితంలో అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. మీ మానసిక స్థితిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మంచి సువాసన కూడా వస్తుంది. కొన్ని యాలకులు తీసుకుని పొడి చేసుకుని వాటిని ఒక చిన్న కాటన్ క్లాత్లో వేసి గోరువెచ్చని నీటిలో వేయాలి. నీరు కొద్దిగా రంగుమారి సువాసన వచ్చినప్పుడు ఆ నీటితో స్నానం చేయడం వల్ల అదృష్టం పొందుతారు. గులాబీ రేకులు ఆనందానికి మరియు సంపదకు గుర్తు. సంపదలకు ఆది దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్రగులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం. కాబట్టి స్నానం చేసే నీటిలో గులాబీ రేకులను వేసుకుని స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు కలుగుతాయి. గులాబీ రేకులు స్నానం చేసే నీటిలో వేసుకోవడం వల్ల ప్రేమతో జీవితం నిండిపోతుంది. వాటి మృదువైన సువాసన మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. గులాబీ రేకులతో స్నానం చేస్తే చర్మం మృదువుగా మారేందుకు సహాయపడుతుంది. శ్రేయస్సును ఆకర్షించేందుకు ఉపయోగపడుతుంది. స్నానం నీటిలో కొన్ని తాజా గులాబీ రేకులు లేదా రోజ్ వాటర్ వేసుకొని చేయవచ్చు. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ప్రేమ, ఆనందం నిండిపోతుంది. అలాగే ఒత్తిడిని తగ్గించి మనస్కు హాయినిస్తుంది. స్నానం చేసే నీటిలో పాలు కలుపుకొని చేయడం వల్ల చర్మం మృదువుగా మారుతుంది. ఇది పురాతన కాలం నాటి సాంప్రదాయం. అది మాత్రమే కాకుండా పాలు మంచి ఆరోగ్యం, దీర్ఘాయువుతో ముడిపడి ఉన్నాయి. స్నానం చేసే నీటిలో 4 నుంచి 6 టేబుల్ స్పూన్ల పాలని జోడించడం వల్ల చర్మ సంబంధిత సమస్యలతో పాటు ఆరోగ్యకరమైన దీర్ఘకాల జీవితాన్ని గడపవచ్చని నమ్ముతారు. కొద్దిగా నీటిలో పాలు వేసి బాగా కలపాలి. 20 నిమిషాల తర్వాత ఆ నీటితో స్నానం చేస్తే మంచిది. ఈ పాలతో స్నానం చేయడం వల్ల శరీరం నుంచి మలినాలు బయటకు పోతాయి. అలాగే 2 లవంగాలను నీటిలో వేసుకుని స్నానం చేస్తే మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది. తద్వారా మనపై చెడు దృష్టి ఉండదు. శాస్త్రాల ప్రకారం తులసి ఎంతో పవిత్రమైనది. తులసి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారని ప్రతీతి. ఎంతో పవిత్రమైన ఈ తులసి ఆకులకు ఔషధ గుణాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. స్నానం చేసే నీటిలో 2 తులసి ఆకులు వేసుకుని స్నానం చేస్తే మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దీనివల్ల మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే చేసే ప్రతి పనిలో అదృష్టాన్ని, విజయాన్ని ఇస్తుంది. ఇలా స్నానం చేసేటప్పుడు పూజ చేసే తులసి చెట్టు ఆకులను ఉపయోగించకూడదు. మనం చేసే ప్రతి పనిలో శివానుగ్రహం కలగాలి అంటే ప్రతి సోమవారం స్నానం చేసే నీటిలో గంధం వేసుకుని స్నానం చేస్తే శివుని అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి స్నానం చేసే నీటిలో చందనం వేసుకుని చేయడం వల్ల అంతర్గత శాంతి పెంపొందించడానికి, ఆధ్యాత్మిక అభ్యాసానికి ఉపయోగపడుతుంది. విజయాన్ని ఆకర్షిస్తుంది. గంధం నీటిలో వేసుకుని స్నానం చేయడం వల్ల మనసు లక్ష్యంపై కేంద్రీకృతం అవుతుంది. ఒత్తిడి తగ్గిపోతుంది. మీ లక్ష్యాలు సాధించేందుకు సహాయపడుతుంది. ఇది చర్మానికి మంచి సువాసనను అందిస్తుంది. ప్రతిరోజు స్నానం చేసే నీటిలో నువ్వులను కలుపుకుని స్నానం చేస్తే శుభం కలుగుతుంది. దీని ద్వారా పేదరికం తొలగిపోయి ఆరోగ్యం కూడా బాగుంటుంది. చాలామంది స్నానం చేసిన తర్వాత బకెట్లో కొన్ని నీళ్లను వదిలిపెట్టి వస్తూ ఉంటారు. అలా బకెట్లో నీళ్లు వదిలిపెట్టకూడదు. ఆ మిగిలిన నీటితో మరెవరైనా స్నానం చేస్తే అది ఆ వ్యక్తి జీవితంపై ప్రభావాన్ని చూపుతుంది. ప్రతిరోజు స్నానం చేసే నీటిలో తమలపాకులు వేసుకుని స్నానం చేయడం వల్ల గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో కీర్తి పలుకుబడి పెరుగుతుంది. చాలామంది జాతకంలో దోషాలు ఉండటం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటివారు గురువారం రోజున స్నానం చేసే నీటిలో గరిక వేసుకుని స్నానం చేస్తే జాతకంలో ఉండే శనిదోషాలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో జీవిస్తారు.
మనం స్నానం చేసే సమయానికి గొప్ప ప్రాముఖ్యత ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఆయుర్వేదం ప్రకారం సూర్యోదయానికి ముందు అంటే ఉదయం 6 గంటలలోపే స్నానం చేయాలి. అలాగే సూర్యాస్తమయానికి ముందు అంటే సాయంత్రం 6లోపు మాత్రమే స్నానం చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో మన శరీరంలో పునరుజ్జీవన కార్యక్రమాలు చురుగ్గా ఉంటాయి. సాంప్రదాయం ప్రకారం స్నానం చేసేటప్పుడు శరీరంతో పాటు మనసులు కూడా పునరుజ్జీవింపజేస్తుంది. ఈ సమయంలో స్నానం చేస్తే మంచి ఆరోగ్యం, ఏకాగ్రత పెరుగుతాయి. మిట్ట మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి మధ్యాహ్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చేయకండి. ఉదయం 5 నుంచి 6 గంటల మధ్యలో స్నానం చేస్తే దాన్ని దేవతల స్నానం అని అంటారు. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల కీర్తి, శ్రేయస్సు, మానసిక ప్రశాంతత, సౌకర్యవంతమైన జీవితం లభిస్తుందని శాస్త్రం చెబుతోంది. ఉదయం 6 నుంచి 8 గంటల మధ్యలో స్నానం చేస్తే అది సాధారణ మనుషుల స్నానం. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల మానవుల అదృష్టం పెరుగుతుందని ధర్మశాస్త్రంలో వివరించబడింది. ఉదయం 8 తర్వాత చేసే స్నానం రాక్షస స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి మీకు కుదిరితే 8 గంటలలోపు స్నానం చేయండి. కుదరకపోతే గనక సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయాలి. అంటే శాస్త్రాల ప్రకారం ఉదయం 8 తరువాత స్నానం చేస్తే జీవితంలో కష్టాలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా నష్టాలు పెరిగి పేదరికానికి దారితీసే అవకాశం కూడా ఉంటుంది. మగవారు స్నానం చేసే సమయంలో నగ్నంగా ఉండకూడదు. ఒంటిమీద కనీసం ఏదైనా బట్ట ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే శాస్త్రం ప్రకారం నీటిలో జలదేవత ఉంటుంది. కాబట్టి నగ్నంగా స్నానం చేస్తే జలదేవతకు కోపం వచ్చి మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తోంది. అలాగే స్నానం చేసిన తర్వాత చాలామంది మగవాళ్లు టవల్తో శరీరాన్ని శుభ్రం చేసుకుని దాన్ని నడుముకు చుట్టుకుంటూ ఉంటారు. అయితే అలా చేయడం వల్ల దరిద్రం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత కట్టుకునే వస్త్రం పొడిగా ఉండేలా చూసుకోవాలి. భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. శాస్త్రాల ప్రకారం ఇలా చేయడం తప్పు. భోజనం చేయగానే స్నానం చేస్తే అది దరిద్రానికి సంకేతం. ఇది ఆరోగ్యపరంగా కూడా మంచి అలవాటు కాదు. కాబట్టి భోజనానికి ముందు మాత్రమే స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.